గురుపూర్ణిమ విశిష్టత. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ముందుగా మా గురుదేవులు ప్రణవ పీఠాధిపతి అభినవ సుఖ త్రిభాషా మహాసహస్రావధాని శతాధిక ఆలయ ప్రతిష్టాపకర్త సప్తఖండ అవధాన సార్వభౌమ ఆంధ్ర భాషాభూషణ పౌరాణిక సార్వభౌమ బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మములకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, జగద్గురు ఆదిశంకరాచార్యుల వారికి నమస్కరిస్తూ, వేదవ్యాస మహర్షుల వారికి నమస్కరిస్తూ గురుపూర్ణిమ గురించి అన్నయ్య ఇచ్చిన విశిష్టతను వినిపిస్తాను. విని తరిద్దాము. తప్పులుంటే క్షమించగలరు. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురురేవ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు బ్రహ్మ, గురువు VISHNU, గురువు మహేశ్వరుడు, గురువే పరబ్రహ్మము. అట్టి శ్రీ గురువునకు నమస్కారము. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అఖండమై బ్రహ్మాండ మండలాకారమైన సమస్త చరాచర జీవులలోనూ వ్యాపించి ఉన్న పరబ్రహ్మను నాకు దర్శింపచేసిన శ్రీ గురువునకు నమస్కారము. అవిద్యామూలనాశాయ జన్మ కర్మ నివృత్తయే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం గురుపాదోదకం పిబేత్. అవిద్య మూలమట్టంగా నశించాలన్నా, జన్మలకు కారణమైన కర్మలు తొలగిపోవాలన్నా, జ్ఞానము వైరాగ్యము సిద్ధించాలన్నా గురు పాదోదకం త్రాగాలి. ఆషాఢమాసం తొలి ఏకాదశి తర్వాత వచ్చే శుక్లపక్ష పూర్ణిమయే గురు పూర్ణిమ. ఈ గురు పూర్ణిమను వ్యాసపూర్ణిమ, కర్కాటక పూర్ణిమ అని అంటారు. గురువులను ఆరాధించడానికి చాలా ప్రత్యేకంగా పవిత్రమైనదిగా చెప్పబడిన రోజు ఈ గురుపూర్ణిమ రోజు. ఈ రోజు గురువులను పూజించడం, దాన ధర్మాలు చేయడం సర్వదా శుభము. ఈ రోజు జగద్గురు శంకరాచార్యుల వారి మరియు వేదవ్యాస మహర్షుల వారి జన్మదినము.
ఈ రోజు రుద్ర సావర్ణి యొక్క మన్వంతరాది. ఈ రోజున VISHNU పురాణమును పండితునికి దానం చేసిన వారికి శాశ్వత విష్ణులోక నివాసము లభిస్తుంది. ఈ రోజున పూర్ణిమా ధ్యానం చేసిన వారికి గురుమూర్తి అయిన శ్రీమాత యొక్క అనుగ్రహము మరియు గురుకృప లభిస్తాయి. ఈ రోజు గురువుగారి పాదాలకు పాదపూజ చేసి గురువుగారిని సత్కరించి వారికి ప్రదక్షిణము చేసిన భూమండలమునకు ప్రదక్షిణ చేసిన ఫలితం వస్తుంది. శిష్యునికి దైవం అనుకూలించని సందర్భంలో గురువు ఆ శిష్యుడిని సంరక్షిస్తాడు. కనుక ఈ పూర్ణిమ రోజు గురుదేవులను అభ్యర్థించి గురు పూర్ణిమ వ్రతాచరణ చేసి శిష్యుడు తన జన్మను సార్థకం చేసుకోవాలి. సౌరమానం ప్రకారము ఈరోజు సూర్యుడు కర్కాటక రాశిలో సంచరిస్తాడు. ఈ సమయంలో సూర్యుడు భూమధ్య రేఖను దాటి దక్షిణంగా ఉన్న కర్కాటక రేఖను చేరుకుంటాడు. అందుకే ఈ దినమునకు కర్కాటక సంక్రమణ దినము అంటారు. ఈ రోజు నుండి మొదలయ్యే 6 నెలలను దక్షిణాయనము అంటారు. ఈ పూర్ణిమను సూర్యుడు కర్కాటక రాశిలో సంచరించినప్పుడు వచ్చిన పూర్ణిమ కనుక కర్కాటక పూర్ణిమ అని అంటారు. ఈ కాలంలో భూమి నుండి అంకురములు మొలకెత్తి ప్రకృతి పరవశిస్తుంది. నాదోపాసకులకు ఈ పూర్ణిమ నారద గురు పూర్ణిమ. జ్ఞానము ఇచ్చువాడు నారదుడు. నారదుడు సంగీత సాధనకు గురుస్థానీయుడు. ఈ పూర్ణిమ నాడు నారదునికి ప్రణమిల్లి సంగీత సాధన చేసినచో మనస్సు లయమై సిద్ధి లభించి మోక్షము లభించును. దత్త ఉపాసకులకు ఈ పూర్ణిమ దత్త పూర్ణిమ. ఈ గురు పూర్ణిమ రోజు సాధకులు ఉదయాన్నే నిద్రలేచి నిత్యకృత్యాలు పూర్తి చేసుకుని శుచి అయి శ్రీ మహావిష్ణువును ధ్యానం చేసి పసుపు పూలతో విష్ణువుని పూజించాలి. పసుపు వస్త్రాలు సమర్పించాలి. పగటిపూట ఉపవాసం ఉండి పున్నమి చంద్ర దర్శనం చేసుకుని ఆహారం స్వీకరించాలి. ఈ గురు పూర్ణిమ రోజున విద్యార్థులు తమ ఉపాధ్యాయులను పూజించి సత్కరించుకుంటారు. ఈ గురు పూర్ణిమ రోజున శివుడు తన జ్ఞానాన్ని దేవతలకు, ఋషులకు, మునులకు, తాపసులకు పంచాడు. ఈ రోజునే బుద్ధుడు బౌద్ధమతం గురించి తన అనుచరులకు మొదటగా చెప్పాడు. ఈ రోజు చంద్రోదయానంతరము చంద్రునికి అర్ఘ్యమివ్వాలి. ఈ రోజున వేదవ్యాసుడు 4 వేదాల సారాన్ని మొదటిసారిగా ప్రపంచానికి చెప్పాడు. ఈరోజు శనగలు దానమివ్వాలి, పసుపు వస్త్రాలు దానమివ్వాలి. ఈ గురు పూర్ణిమ రోజును అందరూ భక్తి శ్రద్ధలతో ఆచరించి గురువుల అనుగ్రహం పొంది తరించాలని ఆశిస్తున్నాను. మంగళం మహత్. హరి ఓం తత్సత్.